సూర్యదేవుడు భగభగమంటూ ఓ ఉగ్ర రూపం ఎత్తేసాడు. అప్పుడే ఎండలైతే మండిపోతుంది.
వచ్చేసి 1 అవుతుంది. మీరు అందరూ అనుకోవచ్చు టైం ఎందుకు చెప్తున్నావు ఇప్పుడు అని. ఇప్పుడైతే వంట అంతా పూర్తి చేసుకున్నాను. ఇంకా సామాన్లు అన్నీ కడిగేదానికి వేసాను అనమాట. ఇంకా అందరూ పిల్లలు వచ్చినాక కడుక్కోవచ్చు కదా అంటారా. ఇంకా పిల్లలు వచ్చినాక నేనైతే పనికి వెళ్ళాలి. ఇంకా అప్పుడు కుదరదు. పైగా అంగడి చూసుకుంటూ ఇవన్నీ పనులు మేనేజ్ చేయాలి. అందరూ అనుకుంటారు ఏం పని ఉంటుంది, ఇంట్లోనే ఉంటారు కదా అని. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి ఎంత పని ఉంటుందో చూడండి. ఇంకా వర్క్ అయితే వంట అయితే ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది కదా. ఇంకైతే ఇప్పుడు నేను సామాన్లు అన్నీ తీసేసాను. ఇంకా బట్టలన్నీ కూడా ఉతికేసేసాను కదా, ఇవన్నీ కూడా మడత వేయాలి. ఇంకా ఇంత పని ఉంటుంది ఆడవాళ్ళకి. ఎవరు చెప్పారండి ఇంట్లో ఉన్న వాళ్ళు ఖాళీగా ఉంటారని? ఏదో ఒక పని ఉండే ఉంటుంది తెలుసా మీకు. అయితే సామాన్లన్నీ కడగడానికి వేసేసాను. ఇంకా కడగాలి. ఇంకా దేవుడి సామాన్లు కూడా కడగాలి చూసారా. ఇంకా ఈ సామాన్లు కడుక్కొని ఈ సామాన్లు కడుక్కొని ఒకవైపు అంగడి చూసుకోవాలి. ఇలా ఉంటుంది నా పరిస్థితి ఎవరు లేనప్పుడు ఇంట్లో.
ఇంకైతే పనులన్నీ అయిపోయాయి, సగం పనులు. ఇంక ఇప్పుడు అన్నం తింటున్నాను, 2 అయిపోయిందనమాట. ఇంకా అంగడికి వచ్చారు. అంగట్లో ఏందో కావాలంటే బ్యాండేజ్ కూడా ఇచ్చేసాను అంగట్లో. ఇంకా అంగడి చూసుకుంటూ పిల్లలు వచ్చేలోపు ఇల్లంతా మాపు పెట్టేద్దామనేసి మాపు పెట్టేసిన తర్వాత బట్టలన్నీ తీసుకొచ్చి మడత పెట్టేశాను. ఇవన్నీ చేసిన తర్వాత నన్ను నేను మడత పెట్టుకున్నట్టు అయింది నా పరిస్థితి.